హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సో మనకు GST రిజిస్ట్రేషన్ టర్నోవర్ పరిమితి అనేది ఎంత ఎంత ఉంటుందని చెప్పేసి చాలామందికి అయితే తెలియదు. సో జిఎస్టీ చట్టంలో మనము తయారీ వస్తువులు కానీ అదేవిధంగా సేవా రంగాలకు వేరు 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 టర్నోవర్ అయితే పరిమితులు అయితే మనకు గవర్నమెంట్ విధించింది. తయారీ రంగంలో మనం వార్షిక టర్నోవర్ రూపాయి 40 లక్షల లిమిట్ అయితే ఉంది. సో అది దాటితే మనము GST రిజిస్ట్రేషన్ కంపల్సరీ చేసుకోవాలి. అదేవిధంగా మనము సేవా రంగంలో చూసుకున్నట్టయితే 20 లక్షల కంటే ఎక్కువ ఉన్న వారు ఎవరైనా సరే వ్యాపారులు కానీ రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలన్నమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రతి స్టేట్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట లిమిట్. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం రీసెంట్గా కర్ణాటకలో ఒక కూరగాయల వ్యాపారి అనమాట. సో అతనికి జిఎస్టీ అధికారులు ఎవరైతే ఉన్నారో సో నోటీసులు అయితే జారీ చేశారన్నమాట. ఎందుకోసం అంటే స్టోరీ ఏంటంటే, సో హవేరీలో శంకర్ గౌడ్ అనే వ్యక్తి షాప్ నడుపుతుండగా ఎక్కువ యూపీఐ పేమెంట్ ద్వారా అయితే అమౌంట్ అనేది రిసీవ్ చేసుకుంటున్నాడు. సో ఇలా 4 నెలల్లో రూపాయలు 61.63 కోట్ల ట్రాన్సాక్షన్ జరిగింది. సో అందుకు 29 లక్షల పన్ను చెల్లించాలని చెప్పేసి జిఎస్టీ నోటీసులు అయితే రావడం జరిగింది. సో దీంతో అయినా యూపీఐ పేమెంట్స్ అనేది ఆపేశాడు అనమాట. సో దీనివల్ల గవర్నమెంట్కి అయితే చాలా లాస్. సో తను IT returns అయితే ఎప్పుడు ఫైల్ చేస్తానని చెప్తున్నాడు. బట్ అది ఎంతవరకు నిజమో తెలియదు. బట్ రూపాయలు 29 లక్షలు నేను ఎక్కడి నుంచి తేవాలని ఆయన గవర్నమెంట్ అయితే ప్రశ్నించడం జరిగింది. సో ఈ విధంగా చాలామందికి GST రిజిస్ట్రేషన్ దాని గురించి లిమిట్స్ అనేది తెలియదు. సో దీని గురించి అందరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఇన్ ఫ్యూచర్ ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోగలుగుతారు అనమాట. Thank you friends.